అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో చిన్ని కృష్ణుని అల్లరికి సంబంధించిన ఒక రమణీయమైన శ్లోకాన్ని తెలుసుకుందాం. కృష్ణుని అల్లరన్నా కృష్ణుడన్నా గోపికలకి చాలా ఇష్టం. పైకి యశోదమ్మకి చాడీలు చెప్పినట్లుగా కనిపిస్తారు గాని లోలోపల అందరూ కూడా కృష్ణుణ్ణి కృష్ణుని అల్లరిని కోరుకునేటువంటి వారే. అలాంటి సందర్భంలోనే ఒకరోజు ఒక గోపిక ఇంట్లో చిన్ని కృష్ణుడు చేసిన అల్లరేమిటి అన్నది ఈరోజు మనం తెలుసుకునే శ్లోకం. శ్లోకంలోకి వెళ్లే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. శ్లోకం ఏమిటంటే, పీఠే పీఠ నిషణ్ణ బాలకగళే తిష్టన్ స గోపాలకో యంత్రాంతస్థిత దుగ్ధ భాండమవకృష్య ఆచ్ఛాద్య ఘంటారవం వక్త్రోపాంత కృతాంజలిః కృతశిరః కంపం పిబణ్యః పయః పాయాదాగత గోపికా నయనయోః గండూషభూత్కారకృత్. ఇది శ్లోకం. ఏమిటి శ్లోకం యొక్క భావం అంటే, ఒకరోజు కృష్ణుడు ఒక గోపిక ఇంట్లోకి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేస్తున్నాడు తెలిసిందే కదా, అయితే పాలు లేదా వెన్న వీటిని దొంగిలించాలి. వెతుకుతున్నాడు, ఎక్కడైనా పాలు గాని వెన్న గాని దొరుకుతాయా అని అంతా కలిగి తిరుగుతున్నాడు. ఎక్కడా కనిపించటం లేదు. వీరంతా కూడా జాగ్రత్త పడిన వారే. కృష్ణుడు వస్తాడు, ఇవన్నీ దొంగిలిస్తాడు, కాబట్టి వీటిని భద్రపరుచుకోవాలి అని అందరూ వారి వారి జాగ్రత్తల్లో ఉండేవారు. సరే, ఇంకా క్రింద ఎక్కడా కూడా కనిపించకపోయేసరికి ఒక్కసారి అలా గదిలో పైకంతా చుట్టూ చూస్తే ఒక చోట ఒక ఉట్టి కనిపించింది. ఆ ఉట్టి చిన్ని కృష్ణునికి అందని ఎత్తులో ఉంది. ఇప్పుడు ఎలా మరి దాన్ని అందుకోవడం ఎలాగా, అందులో ఉన్న పాలని గాని వెన్నని గాని ఎలా మరి దొంగిలించేది అంటే, ఎప్పుడూ కూడా మంచి పనిని ఒక్కళ్ళే చేస్తారేమో గాని ఒక చిలిపి పనినో ఒక చెడ్డ పనినో ఒక్కరే చెయ్యరు. ఎప్పుడు ఇంకో ముగ్గురు నలుగురు సహాయం ఉంటుంది. ఎప్పుడు కృష్ణుడు ఇలా దొంగిలించడానికి వెళ్ళినా వెనకాల గోపబాలకులు ఖచ్చితంగా ఉంటారు. అదే గదిలో ఒక మూల ఒక పీట కూడా కనిపించింది. వెంటనే ఆలోచన చిక్కింది. ఈ పీటనిక్కడ వేసి దీని మీద ఒక గోపబాలకుణ్ణి ఒంగోమంటే అతని మీద నుంచుని ఉట్టిని తేలిగ్గా అందుకోవచ్చు అనుకున్నాడు కృష్ణుడు. అనుకున్నదే తడవుగా పీఠే పీఠ నిషణ్ణ బాలకగళే తిష్టన్ స గోపాలకో.
ఆ పీటను తీసుకొచ్చి ఆ ఉట్టి కింద వేసి ఆ పీట మీద ఒక గోప బాలకుణ్ణి ఒంగోమని, ఆ గోప బాలకుడి యొక్క బాలక గళే, గళము అంటే అక్కడ మెడ, ఆ మెడ మీద కాలు వేసి తిష్టన్ స గోపాలకో, తిష్టన్ అంటే నిలబడ్డాడట. అంటే ఉట్టి కింద ఒక పీట, ఆ పీట మీద ఒక గోప బాలకుడు, ఆ గోప బాలకుడు కూడా ఒంగుని ఉన్నాడు. ఒంగుని ఉన్నటువంటి గోపబాలకుని యొక్క మెడ మీద కృష్ణుడు కాలు వేసి నుంచున్నాడట. ఇది మొదటి పాదం వరకు జరిగిన కథ. పీఠే పీఠ నిషణ్ణ బాలకగళే తిష్టన్ స గోపాలకో. తర్వాత ఏం చేశాడట? యంత్రాంతస్థిత దుగ్ధ భాండమవకృష్య. యంత్రము, యంత్రము అంటే పైన ఉన్నటువంటి ఉట్టు అన్నమాట. యంత్రాంతస్థిత అంటే ఆ ఉట్టిలో ఉన్నటువంటి యంత్రాంతస్థిత దుగ్ధ భాండం. దుగ్ధ భాండము అంటే పాలకుండ, అక్కడ ఉన్నది చక్కటి పాలకుండ అన్నమాట. దుగ్ధ భాండం అవకృష్య, అవకృష్య అంటే నెమ్మదిగా దగ్గరికి లాక్కుని, ఇలా లాక్కోగానే వెంటనే కృష్ణుడికి ఒకటి అర్థమైంది. ఏమిటి అంటే ఆ ఉట్టికి ఒక గంట కట్టించారట. ఎప్పుడోకప్పుడు ఖచ్చితంగా కృష్ణుడు వస్తాడు, వచ్చి ఈ ఉట్టిలో ఉన్న పాలను ఖాళీ చేసేస్తాడు. ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు వెళ్ళాడో తెలియదు మనకి, కాబట్టి కృష్ణుడు వస్తే మనకి తెలియాలి కనుక దానికి ఆ ఉట్టికి ఒక గంటని కట్టి ఉంచారట. అంటే ఎప్పుడైతే ఆ ఉట్టిని ఇలా దగ్గరికి లాక్కున్నాడో వెంటనే ఆ గంట చిన్న శబ్దం చేస్తుంది. ఆ శబ్దాన్ని ఆధారంగా చేసుకుని వెంటనే వాళ్ళు ఎక్కడున్నా సరే అప్రమత్తమయ్యి లోపలికి వచ్చేయచ్చు అని వారి ఆలోచన. వారి ఆలోచనకి మన చిన్ని కృష్ణుడు అందుతాడా? అందుకని వెంటనే ఏం చేశాడట, ఎప్పుడైతే ఉట్టిలో ఉన్న పాలకుండని పట్టుకుంటున్నాడో ఆ పట్టుకోవడంతో తడవుగానే అదే సమయంలో ఆ పక్కనే ఉన్నటువంటి గంటను కూడా ఇంకో చేత్తో పట్టేసుకున్నట. అంటే ఇంకా శబ్దం రాకుండా, తాను వచ్చిన విషయం ఎవరికీ తెలియకుండా ఉండడం కోసం. యంత్రాంతస్థిత దుగ్ధ భాండం అవకృష్య, దగ్గరికి లాక్కుని ఆచ్ఛాద్య ఘంటారవం, అక్కడే ఉన్నటువంటి ఘంటను ఆచ్ఛాద్య అంటే కప్పిపుచ్చి అంటే చేత్తో పట్టుకుని ఆచ్ఛాద్య ఘంటారవం. ఆ తరువాత ఏం చేశాట, వక్త్రోపాంత కృతాంజలి కృతశిరః కంపం పిబణ్యః పయః. ఇక్కడ ఆలోచించండి, శ్రీకృష్ణ పరమాత్మ చతుర్భుజునిగా దర్శనమిస్తున్నాడు మనకి. ఎలా అంటే ఒక చేత్తో పాలకుండను పట్టుకున్నాడు, మరొక చేత్తో ఆ ఘంటను పట్టుకున్నాడు శబ్దం రాకుండా. ఈ రెండు చేతులతో మరి ఇంకా రెండూ పట్టేసుకున్నాక మరి తాగడానికి ఎలా కుదురుతుందండి అంటే కుదిరిందిట. వక్త్రోపాంత కృతాంజలి దోసిట పట్టి కృతశిరః కంపం పిబణ్యః పయః, చక్కగా ఎంత బాగున్నాయో పాలు అని తల ఊచుతూ చాలా ఆనందంగా ఆస్వాదిస్తూ పాలు తాగుతూ ఉన్నట్ట. అంటే దాని అర్థం ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చతుర్భుజునిగా ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఒక చేత్తో ఘంటని పట్టుకున్నాడు, ఇంకో చేత్తో పాల కుండని పట్టుకుని ఉంచుకుంటున్నాడు. అక్కడికి రెండు చేతులతోనూ రెండు పనులు అయిపోతున్నాయి. ఆ తరువాత పాలు తాగడానికి ఏం చేశాడు అంటే తన మరో రెండు చేతుల్ని పట్టుకుని దోసిడిలా చేసి వక్త్రోపాంత కృతాంజలి కృతశిరః కంపం. శిరఃకంపం అంటే తల ఊచడం, తల ఊచుతూ అంటే ఆస్వాదిస్తూ, పిబణ్యః పయః పాలు తాగుతూ ఉంటే అప్పటికి ఏం జరిగిందంటే ఈ ఘంటని పట్టుకునే క్రమంలో చేసిన చిన్న శబ్దానికైనా సరే ఎక్కడో ఉన్నటువంటి గోపిక అప్రమత్తమయ్యి కృష్ణుడు వచ్చాడు ఇంటికి, ఇప్పుడు పట్టుకోవాలి కృష్ణుణ్ణి అని అనుకుంటూ లోపలికి వచ్చేసిందట. ఆ వచ్చినప్పుడు పాయాదాగత గోపికా నయనయోహ గండూష భూత్కారకృత్, ఈ చిన్న శబ్దానికి గోపిక లోపలికి వచ్చేసిందట. లోపలికి వస్తే ఎప్పుడైతే గోపిక లోపలికి రావడం గమనించాడో శ్రీకృష్ణుడు, అప్పుడు గండూషము అంటే తన పుక్కిట నిండా ఉన్నటువంటి పాలను ఒక్కసారిగా ఆ గోపిక కన్నుల్లోకి చిమ్మట. ఒక్కసారిగా ఆ పాలను ఉమిశాడు, గోపిక కన్నుల్లోకి ఉమిశాడట. అంటే అక్కడి నుంచి తప్పించుకోవడానికి వీలుగా, ఇంకెక్కడ ఉమిసినా ఆవిడ వెనకాల వెంటపడే అవకాశం ఉంటుంది. కానీ కళ్ళల్లోకి కొడితే ఒక్క కొన్ని సెకండ్ల పాటు తను కళ్ళు నులుముకుని కళ్ళు తెరిచి చూసేసరికి ఈయన మాయమైపోతాడు కదా. అందుకని ఆగత గోపికా నయనయోహో, అప్పుడే వచ్చినటువంటి గోపిక యొక్క కళ్ళల్లోకి గండూష భూత్కారకృత్, పుక్కిటి నిండా ఉన్నటువంటి పాలను ఆ గోపిక కళ్ళల్లోకి కొట్టాడట శ్రీకృష్ణుడు. అలాంటి చిన్ని కృష్ణుడు మనల్ని రక్షించుగాక అని ఈ శ్లోకం లీలాశుకుల వారు శ్రీకృష్ణ కర్ణామృతంలో మనకు అందించినటువంటి గొప్ప శ్లోకం. ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా ఏమర్థం చేసుకోవాలి అంటే, గోపికలు అంత చిన్న శబ్దానికి ఎక్కడో పనిలో ఉన్నటువంటి వారికి అంత చిన్న శబ్దం వినిపించి లోపలికి వచ్చేసారా అని అంటే లేదు లేదు, వారు పనులన్నీ మానుకుని శ్రీకృష్ణుని కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. వారంతా అక్కడే ఉంటే కృష్ణుడు లోపలికి రాడు గనుక వారే ఎక్కడో నక్కి ఉన్నట్లుగా ఉన్నారు. చిన్న శబ్దం అయ్యేసరికి కృష్ణుడు వచ్చాడు అని కృష్ణుణ్ణి చూడాలి అనే ఆశతో, కోరికతో గోపిక లోపలికి వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. శ్లోకం మరొకసారి. పీఠే పీఠ నిషణ్ణ బాలకగళే తిష్టన్ స గోపాలకో యంత్రాంతస్థిత దుగ్ధ భాండమవకృష్య ఆచ్ఛాద్య ఘంటారవం వక్త్రోపాంత కృతాంజలిః కృతశిరః కంపం పిబణ్యః పయః పాయాద్ ఆగత గోపికా నయనయోః గండూష భూత్కారకృత్. ఇది శ్లోకం. శ్లోకం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.